చెప్పవమ్మ నువ్వైనా భద్రావతి, భావనా ఋషి వారికి మా పరిస్థితి. చెప్పవమ్మ నువ్వైనా భద్రావతి, భావనా ఋషి వారికి మా పరిస్థితి. అనంతుని నాభిలో కలువదారాలతో వలువలు సృష్టించిన స్వామివారికి అమ్మా చెప్పవమ్మ నువ్వైనా భద్రావతి, భావనా ఋషి వారికి మా పరిస్థితి. ఛాయా సూర్యుల ముద్దుల పుత్రికవు నీవమ్మా, ఛాయా సూర్యుల ముద్దుల పుత్రికవు నీవమ్మ, ఆ ఛాయా కాంతిలో వెలుగుతున్న స్వామితో చెప్పవమ్మ నువ్వైనా భద్రావతి, భావనా ఋషి వారికి మా పరిస్థితి. చెప్పవమ్మ నువ్వైనా భద్రావతి, భావనా ఋషి వారికి మా పరిస్థితి.
దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలో ఈరోజు మనం భద్రావతి సమేత భావనాఋషి స్వామి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, విఘ్నేశ్వర స్వామి గుళ్ళు బా బాగా చాలా గొప్పగా నిర్మించుకొని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. అది అన్ని కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా జరిగినందుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, అట్లాగే సంఘం వారికి, ప్రజలకి, అట్లాగే దాతలకి కూడా ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు, ఆనందాలు తెలియజేస్తున్నాను.
మంగళగిరి పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం ఆధ్వర్యంలో మరి గత మూడు రోజులుగా శ్రీ భద్రావతి సమేత భావనాఋషి స్వామి వార్ల విగ్రహ ప్రతిష్ట మహోత్సవానికి సంబంధించి అనేక కార్యక్రమాలు జరుగుతూ వచ్చాయి. ఈరోజు అద్భుతమైన రీతిలో శ్రీ భద్రావతి సమేత భావనాఋషి స్వామి వార్ల విగ్రహ ప్రతిష్టను మహోన్నతంగా ఇంతకుముందు ఎన్నడూ కూడా మంగళగిరి చరిత్రలో ఒక దేవాలయానికి ఇంత పెద్ద ఎత్తున విగ్రహ ప్రతిష్టకు హాజరైనటువంటి దాఖలాలు లేవు. అంత ఉత్సాహంతో భక్తులంతా కూడా వేలాది మంది ఈ కార్యక్రమానికి తరలి రావటం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో మరి అనేక మంది ప్రముఖులు మా మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం ఆహ్వానం మేరకు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మురుగుడు హనుమంతరావు గారు, అలాగే స్థానిక శాసనసభ్యులు ఆల రామకృష్ణారెడ్డి గారు, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రివర్యులు నారా లోకేష్ గారు, ఆప్కో మాజీ చైర్మన్ గంజి చిరంజీవి గారు, అలాగే మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల గారు, ఇంకా అనేక మంది ప్రముఖులు, వివిధ ప్రాంతాలకు చెందినటువంటి పద్మశాలి సంఘాల అధ్యక్షులు, కమిటీ సభ్యులు మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు అయ్యారని చెప్పేసి మేము భావిస్తున్నాం. ధ్వజస్తంభ జీవ ధ్వజస్తంభ ప్రతిష్ట, ఈ ప్రతిష్ట కూడా వేలాది మంది భక్తుల సమక్షంలో హర్షధ్వానాల మధ్య మరి ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. అనంతరం స్వామివారి కళ్యాణం స్వామివారి కళ్యాణం అత్యంత ఘనంగా ఈరోజు జరిగింది. అంతేకాకుండా మరి ఏదైతే మేము స్వామివారి ప్రసాదంగా భావించి ఏర్పాటు చేసినటువంటి దాదాపు ముప్పై వేల మంది భక్తులకు ఏర్పాటు చేసినటువంటి అన్నప్రసాదం, అది కూడా మేము అనుకున్న దానికంటే ఎక్కువ మంది భక్తులు హాజరై ఆ ప్రసాదాన్ని స్వీకరించారు. చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా విజయవంతం చేసినటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మంగళగిరే కాదు, ఇతర ప్రాంతాల నుంచి కూడా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా మా హృదయపూర్వకమైనటువంటి మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం వారి ఆధ్వర్యంలో మన మంగళగిరి పట్టణంలో దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలో నిర్మించుకున్నటువంటి శ్రీ భద్రావతి సమేత భావనాటి స్వామి వార్ల, అట్లాగే గణపతి, శ్రీ లక్ష్మి, శ్రీ సరస్వతి దేవుల విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం అత్యంత వైభవోపేతంగా ఈరోజు విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం జరుపుకోవటం, అదేవిధంగా ధ్వజస్తంభం, మరి స్వామివారికి పైన శిఖర కళశాల ప్రతిష్టాపన కూడా జరుపుకోవటం, తదనంతరం మరి స్వామివారికి సమారాధన కార్యక్రమంగా దాదాపుగా ముప్పై వేల మందికి సమారాధన కూడా జరుపుకోవటం, ఈ అన్ని కార్యక్రమాలు ఒకే సమయంలో జరపడం అంటే ఇది చాలా వ్యయ ప్రయాసలతో కూడుకున్నటువంటి విషయమైనా కానీ మరి మంగళగిరిలో ఉన్నటువంటి పద్మశాలి సంఘీయులే కాక ఇతర వర్గాల వారు కూడా మాకు పూర్తి సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడపడానికి ఎంతవరకు సహకరించారు. అట్లాగే ఈరోజు కార్యక్రమానికి కూడా మరి మంగళగిరిలో ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుత ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు మా ఈ దేవస్థాన కార్యక్రమంలో ఒక్క మాటలో చెప్పాలంటే అగ్రభాగం ఆయనే అని చెప్పాలి. అటు తర్వాత మరి మన స్థానిక ఎమ్మెల్సీ గారు మురుగుడు హనుమంతరావు గారు, అట్లాగే గంజి చిరంజీవి గారు, వీరందరి సహాయ సహకారాలతో, అలాగే మాజీ శాసనసభ్యురాలు కాండ్రు కమలా గారు కూడా వీరందరి సహాయ సహకారాలతో ఎంతవరకు మనం ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చాము. అయితే ఇంకా కొంత అసంపూర్తిగా ఉన్నటువంటి కార్యక్రమం కూడా మిగిలి ఉంది. అయితే ఇదే స్ఫూర్తితో మన సంఘీయులందరూ కూడా మా సంఘానికి ఇతోధికంగా సహాయ సహకారాలు అందించి ఉన్నటువంటి కార్యక్రమాలను కూడా పూర్తి చేయడానికి పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పద్మశాలి సంఘం తరపున, మంగళగిరి పట్టణ పద్మశాలి సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘ ఆధ్వర్యంలో మరి తరాల నుంచి మంగళగిరి పద్మశాలీల స్వాధీనంలో ఉన్న ప్లేస్లో ఇప్పుడు శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామి యొక్క పవిత్ర ఆలయం భారీ ఎత్తున ఏర్పాటు చేసుకోవడం, గత మూడు రోజుల నుంచి శాస్త్రోక్తంగా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ విఘ్నేశ్వర స్వామి, శ్రీ మహాలక్ష్మి, సరస్వతి, శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామి, అదేవిధంగా దివ్యాలన్నీ కూడా శాస్త్రోక్తంగా చేసుకోవడం ఈరోజు మరి లక్షలాది మంది చేనేతలకి పురిటిగడ్డ, పద్మశాలీలకి పురిటిగడ్డ మంగళగిరి.
అందరూ అన్నదమ్ముల్లాగా తమ కుటుంబ సభ్యులందరినీ, అదేవిధంగా ఇతర సోదర కులాలను కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించుకొని ఇంత భారీ ఎత్తున ముప్పై ఐదు వేల మందికి అన్నప్రసాద కార్యక్రమాలు కూడా చేసుకోవటం చాలా సంతోషం. ప్రతిష్టానంతరం ధ్వజస్తంభం ప్రతిష్టానంతరం స్వామివారి దివ్య శాంతి కళ్యాణ మహోత్సవాన్ని కూడా రంగరంగ వైభవంగా చేసుకోవటం, ఈ కార్యక్రమంలో పాల్గొన్న పద్మశాలి కుల బాంధవులకి, పట్టణ ప్రజలకి, చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ కూడా శ్రీ భద్రావతి సమేత భావనారు స్వామి యొక్క శుభాశీస్సులు ఉండాలని, అష్టైశ్వర్యాలతో ఆనందంగా వారి జీవితాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మంగళగిరి పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం వారు వారిచే ప్రారంభించిన ఈ నూతన భద్రావతి సమేత భావనారాయణ స్వామి వారి గుడి కళ్యాణ మండపం, అలానే ఈ మహా భోజనం భోజనం విషయానికి అందరూ సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై మార్ మార్కండేయ, జై మార్కండేయ.
అందరికీ నమస్కారం. ఈరోజు భక్త మార్కండేయ స్వామివారి గుడి నిర్మించుకొని ఈరోజు స్వామివారి కళ్యాణం ధ్వ ధ్వజస్తంభం నిర్మించుకోవడం మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. మరి మంగళగిరిలో చేనేత కార్మికులు ఎక్కువగా, పద్మశాలి సామాజిక వర్గం ఎక్కువ మంది ఉండడం, మరి రాష్ట్రంలోనే అతిపెద్ద దేవాలయం లాగా నిర్మించుకొని ఈ కార్యక్రమాన్ని ఇంత ఆనందోత్సవాలతో నిర్మించుకోవడం చాలా ఆనందంగా ఉంది. మరి ఈ గుడి నిర్మించుకోవడానికి ఈ కార్యక్రమం భోజనాలకు కానివ్వండి, అనేక మంది అనేక భక్తు భక్తులందరూ కూడా సహకరించి మాకు ఈ ఆనందోత్సవాన్ని పంచిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా చెప్పాలంటే మాకు మా శాసనసభ్యులు ఎమ్మెల్యే ఆర్కే గారు ఇక్కడ ఉన్న సమస్యలన్నింటినీ తొలగించి మరి మాకు మా పద్మశాలీలకి ఇక్కడ ఉన్న సమస్యల అన్నింటినీ కూడా తొలగించి స్థలాన్ని మాకు దక్కే విధంగా చేసిన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.